హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lasya from Karimnagar. So ఈరోజు మనము కొండగట్టుగా అయితే వెళ్ళబోతున్నాము. సో మేము వచ్చేసి మార్నింగ్ సిక్స్కి వెమ్లవాడకు స్టార్ట్ అయినాం. వెమ్లవాడ నుంచి ఇప్పుడు మనం కొండగట్టుకు అయితే వెళ్ళబోతున్నాము. సో ఇది వచ్చేసి పార్కింగ్ ప్లేస్ అండి. పార్కింగ్ ప్లేస్ నుంచి మనం ఇలా కిందికి దిగినట్టయితే మనము kondagattu వెళ్ళే రూట్ లెఫ్ట్కి తిరగాలి. ఇక్కడ నుంచి అయితే వెళ్ళొచ్చు. ఇలా కారే కాకుండా నార్మల్గా మనం దేవాలయం గుడి నుంచి కూడా పార్కింగ్ ప్లేస్ నుంచి కాకుండా రైట్ సైడ్ నుంచి వచ్చినట్టయితే మనకి ఇదే సేమ్ వే వస్తుంది. సో ఇక్కడ నుంచి మనం కొంచెం దూరం వెళ్ళినట్టయితే మనకి ఇలా కమాన్ వస్తుంది. ఇటు సైడ్ అయితే వెళ్ళాలి. ఇటు వెళ్ళినాక మనకి అక్కడ బోర్డు ఉంది చూసారా, kondagattu జగిత్యాల ధర్మపురి. ఇలా వెళ్ళినట్టయితే రైట్ సైడ్కి కొంచెం దూరం వచ్చినాక రైట్ సైడ్కి ఉంటుంది. ఇలా లోపలికి వచ్చినాక మనకి ఇంకా రోడ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనకి మెయిన్ రోడ్ అయితే వస్తుంది. అలా వెళ్తూ ఉండాలి. చాలా మంచిగా అయితే ఉంటుందండి గుడి అంతా కూడా. చూసారు కదా, మనకి బోర్డ్స్ అయితే ఎక్కడిదక్కడ ఉంటాయి. సో ఇలా కొంచెం దూరం వెళ్ళినాక మనకి kondagattu వెళ్ళే రూట్ అయితే వస్తుంది. మనకి లెఫ్ట్ సైడ్ అయితే తిరగాలండి. లెఫ్ట్ సైడ్ తిరిగినాక మనకి కమాన్ వస్తుంది. అక్కడ నుంచి అయితే మనకి రెండు వస్తాయి. ఫస్ట్ ఒకటి వస్తుంది, సెకండ్ ఒకటి వస్తుంది. ఫస్ట్ సైడ్ నుంచి వెళ్తే చాలు. సో అక్కడ నుంచి కమాన్ నుంచి అయితే మనం పైకి అయితే వెళ్ళాలి. చాలా బాగుంటుంది రూట్ అంతా కూడా. నేను మీకు చూపిస్తాను వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుంది అని చెప్పేసి అంతా కూడా. చాలా గ్రీనరీ అయితే ఉంటుంది. మనం ఇప్పుడు లెఫ్ట్కి తీసుకున్నాక ఈ రూట్ అంతా వస్తుంది. మనకు కూడా ఒక యూనివర్సిటీ ఉంటుంది కదా, కొండగట్టులో యూనివర్సిటీ, ఇవన్నీ కూడా కనిపిస్తాయి ఈ రూట్ నుంచి వెళ్ళేటప్పుడు. అండ్ ఇక్కడ ఒక రిసార్ట్ అవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా కనిపిస్తాయి. కొండగట్టులో రిసార్ట్ ఉంటుంది, అవన్నీ కూడా కనిపిస్తాయి. చాలా మంచి గ్రీనరీ ఉంటుంది. మీరు నేచర్ లవర్స్ అయితే డెఫినెట్గా ఈ ట్రిప్ అయితే అస్సలు వదిలిపెట్టకండి. మంచి greenery and monkeys, temple, Anjaneya Swamy అన్నీ కూడా బాగుంటాయి. మనం ఇలా వెళ్తే ఫ్యూ మినిట్స్లో మనకి గుడి అనేది వచ్చేస్తుందండి. చాలా ఎన్లార్జ్గా అయితే పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటుంది. సో ఇలా మనం వచ్చినగానే ఫస్ట్ రైట్ కనిపిస్తుంది కదా, రైట్కి వెళ్తే మనం కిందికి అయితే వెళ్తాము. సో అది కూడా చెప్తాను. సో ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్తే కమాన్ చూసారు కదా, చాలా పెద్దగా ఉంది. సో ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్, శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం kondagattu. చూసారు కదా పార్కింగ్. ఇక్కడ మనము కార్ పార్క్ చేసుకొని పైకి ఎక్కాలి. పైకి ఎక్కినాక ఇంకా చాలా బాగుంటుంది. మీకైతే గుడి లోపట చిన్న క్లిప్ అయితే చూపిస్తాను. అండ్ ఈ కొండగట్టుకు వస్తున్నామంటే మెయిన్గా మనం జాగ్రత్తగా ఉండాల్సింది కోతులతోనండి. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. చాలా కోతులు అయితే ఉంటాయి. హ్యాండ్ బ్యాగ్స్, వేరే ఇంకేమైనా లగేజ్లు ఇవన్నీ జాగ్రత్తగా పట్టుకొని అయితే పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఇదంతా కూడా లోపట ప్లేస్ మనం పైకి ఎక్కినాక చూస్తున్నారు కదా, వెహికల్స్ ఏంది ఇక్కడ ఉన్నాయి అనుకుంటున్నారా? So Kondagattu is a famous place for వాహనాల పూజ. కొత్త బైక్ కానీ కార్ కానీ కొంటున్నారా అయితే ఇక్కడ డెఫినెట్గా పూజ చేయించుకోవాలండి. చాలా మంచి జరుగుతుంది, చాలా మంచిగా అయితే అనిపిస్తుంది. దర్శనం చేయించు మంచిగా వాహనాల పూజ కంప్లీట్ చేసుకొని దర్శనం చేసుకొని అయితే వెళ్ళిపోతారు. ఇప్పుడు మనమైతే పైకి అయితే ఎక్కుతున్నాము. సో మనం చెప్పుల్స్ కావాలంటే కార్లో కూడా విడిచేసి వెళ్ళొచ్చు. కొంచెం వర్షం పడుతుంది, ఇంకో బాగాలేదు కదా అని చెప్పేసి మేమైతే చెప్పులు పైకి తీసుకెళ్తున్నాము. మనకి పైకి ఎక్కినాక కూడా ఏమంటారు చెప్పుల స్టాండ్ ఇవన్నీ కూడా ఉంటాయి. టెన్ రూపీస్ అయితే తీసుకున్నారు.
వద్దనుకున్నాం కానీ ఇంకా పైకి అయితే చెప్పులతో వెళ్ళినాము. మా పాప అయితే అస్సలే ఇంకా వర్షం వాటర్ ఉందంటే నడవనే నడవదు. ఇంకా తన కోసం చెప్పులు వేసుకొని పైకి వెళ్ళాం. చాలామంది వేసుకెళ్తారు, చెప్పుల స్టాండ్ ఉంటుంది. సో పైకి వచ్చినాం కదా, పైకి వచ్చినాక ఇది లోపటి గుడి అండి. చూడండి ఇలా ఉంటుంది లోపట గుడి. లోపట మనం కొబ్బరికాయలు కొట్టచ్చు, అన్నీ కూడా ఉంటాయి. ప్రదక్షిణాలు కూడా చేసి మంచిగా దర్శనం చేసుకోవచ్చు. గోపురం ముందుకండి ఇది లోపటికి, ఇది గోపురము, ఎంటర్ అయ్యే గోపురము. ఇలా మనం మళ్ళీ దర్శనం అయిపోయింది కదా, బయటికి అయితే వెళ్తున్నాం. చాలా బాగుంటుంది గుడి అయితే, డెఫినెట్గా మిస్ కాకండి. సో మనకి kondagattu అనేది చాలా దూరం అయితే కాదు, కొండ మన కరీంనగర్ నుంచి kondagattuకి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. సో జగిత్యాల నుంచి కూడా చాలామంది వస్తారు. సో జగిత్యాల డిస్టిక్ మండల్ మల్యాల అండి. జగిత్యాల నుంచి జస్ట్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ మాత్రం మా ఆ టైంలో మనం రావచ్చు. అండ్ ఇప్పుడు మనం వేములవాడ నుంచి వచ్చినాం కాబట్టి వేములవాడ నుంచి kondagattuకి జస్ట్ ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్, మనం ఫార్టీ త్రీ మినిట్స్లో ఈజీగా రావచ్చు. మేమైతే దర్శనం చాలా తొందరగా అయితే కంప్లీట్ చేసుకున్నాం. సో ఇక్కడ మనకి kondagattuలో కోనేరు ఇవన్నీ కూడా ఉంటాయి, వివిధ temples అన్నీ కూడా ఉంటాయి. ఇదంతా కూడా ప్రసాదం కౌంటర్ అండి. మెయిన్గా ప్రసాదం కౌంటర్ దగ్గర కోతులతోనైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంత చెప్తున్నానంటే తెలియని వాళ్ళకి kondagattuకు వస్తున్నారంటే ఒక బ్యాగ్ మెయింటైన్ చేయండి ప్రసాదం గిట్లా వేసుకోవడానికి. సో నేనైతే హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నాను. హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నా బయటకు కనిపిస్తుంది అని చెప్పేసి చున్నీ కప్పుకొని మరి వెళ్ళానండి. చాలా బాగుంటుంది గుడి అంతా. చూసారు కదా, ఆరెంజ్ కలర్లో అయితే ఉంటుంది. మనం దర్శనం కంప్లీట్ అయింది. మనం ఇక్కడ మెయిన్గా గుడి దగ్గరికి వెళ్ళినాక కొబ్బరికాయలు, తమలపాకులతోని దండ, మనం మొక్కిన తీరు ఉంటుంది. మనం ఎట్లా మొక్కితే అట్లా దేవుని దగ్గర అయితే చేసుకొని అర్చన ఇవన్నీ కూడా చేయించుకొని ప్రశాంతంగా వివిధ గుళ్ళు కూడా అన్ని దర్శనం చేసుకొని మనం వెళ్ళొచ్చు. ఫోన్ అయితే లోపలికి అలో లేదు, అది గుర్తుపెట్టుకొని. బయట మనం ఫోన్ పెట్టుకునే చోట కూడా ఉంటుంది. సో ఇలా మనం దర్శనం కంప్లీట్ అయినాక కిందికైతే వచ్చినాం. చాలా బాగుంటుందండి గుడి. సో పార్కింగ్ ప్లేస్ నుంచి మనం ఇప్పుడు ఇంకొక దారి ఉంటుంది కదా, kondagattu ఊరు ఉంటుంది. అంటే ఇంకా కొన్ని ప్లేసెస్ అయితే ఉంటాయండి, కొంత గుళ్ళు ఉంటాయి, ప్లస్ మళ్ళీ షాపింగ్స్ అన్నీ ఉంటాయి. గుట్ట దిగినాక మనము వంట చేసుకుంటారు చాలామంది. వంట చేసుకునే ప్లేసెస్, రెంట్లు ఇవ్వడము, ఇంకా చాలా పెద్ద ప్రాసెస్, పెద్ద పెద్ద హోటల్స్ ఇవన్నీ కూడా కిందికి వెళ్ళేటప్పుడు అయితే ఉంటాయండి. డెఫినెట్గా ఈ రూట్లో వెళ్తున్నారా మీరు, పార్క్ మనం వెహికల్ నడపడం అయితే చాలా జాగ్రత్తగా రావాలి. చాలా ఏంటంటే వంపులు అయితే ఉంటుంది, స్నేక్ ఎట్లా అయితే ఉంటుందో అట్లా వంపులు అయితే ఉంటుంది. కొన్ని ఇయర్స్ బ్యాక్ యాక్సిడెంట్ అయితే జరిగింది. సో తర్వాత అలో చేయలేదు ఈ రూట్ నుంచి, తర్వాత మళ్ళీ అలో అయితే చేస్తున్నారు. చాలా బాగుంటుందండి కొండ మీద గుడి. నేచర్ని అయితే చాలా మంచిగా లవ్ చేసే వాళ్ళు డెఫినెట్గా మిస్ కాకండి. గుడి అయితే చాలా బాగుంటుంది. కింద మనం ఫ్యామిలీస్, మమ్మీ డాడీ ఫ్యామిలీస్ అందరం కలిసి వస్తే మేము ప్రతిసారి అయితే కిందికి వెళ్ళినాక మంచిగా వంట చేసుకొని తినేసి వెళ్ళే వాళ్ళము. చాలా మంచిగా అనిపిస్తుంది వేములవాడ kondagattu. ఆ తర్వాత మేము వంట చేసుకొని వెళ్ళే వాళ్ళం. చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా మిస్ కాకండి kondagattu. Vemulawada వచ్చినాకైతే అసలు kondagattu మిస్ కాకండి. జస్ట్ వన్ అవర్ టైంలో మనకి తొందరనే దర్శనం అయిపోతుంది. అండ్ ఈ ప్లేస్లో మనకి చాలా మందికి తెలిసింది ఏంటంటే ఇంకా రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కదా, ఆ తర్వాత ఇంకా చాలామందికి అయితే తెలిసింది. అంటే telangana కాకుండా వివిధ వేరే డిస్టిక్స్ కానీ వేరే స్టేట్స్ అందరికి కూడా kondagattu అనేది చాలా అందరికీ తెలిసిపోయింది, ప్రసిద్ధమైనది అని చెప్పేసి. సో ఇక్కడ చాలామంది వస్తారు. ఏంటంటే దేవుడి దగ్గరికి మనం వచ్చినాం అనుకోండి, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ కానీ ఇంకే ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తొందరగా తగ్గిపోతుంది. అడవి ప్రాంతం అండి, పైన మొత్తం అడవి ఉంటుంది. అడవి మధ్యలో మనకి దేవుడి గుడి అనేది ఉంటుంది. సో ఇప్పుడైతే మనం కిందికైతే వచ్చినాము. కిందికి వచ్చినాక కొంచెం దూరం ఇలానే ఉంటుంది. ఇలా షాపింగ్స్ అవన్నీ ఉంటాయి. అసలు ఫుల్ రష్ ఉంటుంది. ఇప్పుడు మేము మార్నింగ్ కాబట్టి ఈ రష్ అనేది ఏం లేకుండా ఉంది. షాప్స్ అన్నీ ఫుల్ ఓపెన్ అయ్యి కలర్ కలర్ఫుల్గా, ఎక్కువ అయితే మనకు ఆరెంజ్ కలర్నే కనిపిస్తుంది. ఎందుకంటే హనుమాన్ మాల వేసుకునేటప్పుడు ఇక్కడ అన్ని ఫ్లాగ్స్ దేవునికి సంబంధించిన అన్నీ కూడా దొరుకుతాయి. చూసారు కదా, ఇది మెయిన్ ప్లేస్ అండి. సో మనము లెఫ్ట్ సైడ్ అస్సలు వెళ్ళకూడదు, రైట్ సైడ్ వెళ్ళాలి. రైట్ సైడ్ వెళ్తే మనకి కరీంనగర్ వస్తుంది. విత్ ఇన్ మినిట్స్లో మనకి హాఫ్ అన్ అవర్లో కరీంనగర్ అయితే వచ్చేస్తుంది. చాలా ఈజీ ఉంటుంది. సో నైన్ అయింది చూసారు కదా, మనం మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అయినాం. సో నైన్ వరకు మనకి దర్శనం కంప్లీట్ అయింది. రెండు క్షేత్రంలో మనం దర్శించుకున్నాం. చూసారు కదా, ఇది మన kondagattu వ్లాగ్ అండి. కొండ kondagattuలో ఫ్రీ దర్శనం, డెఫినెట్గా రండి. మీకు వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.